ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, ఏప్రిల్ పద్దెనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మికయుంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పదకొండవ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పదకొండవ భాగం. వ్యాఖ్యానం: నీ జీవితంలో నీకు సంతృప్తినిచ్చేది ఏది? దానంతటిని గూర్చి పౌలు ఈ వచనంలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమైన సంతృప్తి మన ధనము వలన కలగదు గాని మనకు అవసరమైన ప్రతిదానిని ధారాళముగా దయచేయుటేగాక ఆయన అనుగ్రహించు ప్రతిదానిని ఆనందించమని ఆశించే దేవుని అందే మనకు నిజమైన సంతృప్తి కలుగుతుందని పౌలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆశీర్వాదములలో ఆనందించుట కంటే ఆ ఆశీర్వాదములను అనుగ్రహించు దేవుని యందు ఎక్కువగా ఆనందించటమే నిజమైన సంతుష్టిలోని మర్మం. ఈ విషయంలో మోషే మనకు ఒక మంచి మాదిరిగా ఉన్నాడు. ఎలాగంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టియుంచెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు చూడండి. అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక దేవుని యందు మాత్రమే నమ్మికయుంచాలని మోషే ఎరిగి ఉన్నాడు. అయితే దీనిని నేర్చుకొనుటకు సొలొమోను చాలా కష్టపడవలసి వచ్చింది. సొలొమోను సంతృప్తిని వెదికిన విధానమును గూర్చి ప్రసంగి గ్రంథములో రాయబడి ఉన్నది. అతడు యెహోవాయందు తప్ప మిగిలిన ప్రతి దానిలోనూ సంతృప్తిని వెదికాడు. వినోదములు తన అవసరములను తీర్చి తృప్తినివ్వగలవని అతడు తలంచినట్లు ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో మనకు అర్థమవుతుంది. అయితే వాటన్నిటి వలన అతనికి ప్రయోజనమేమీ కలగలేదు. భూ సంబంధమైన వస్తువులు తనకు సంతృప్తినివ్వగలవని సొలొమోను తలంచినట్లు ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చూడగలం.
అతడు వీటన్నిటినీ పరిశోధించిన తర్వాత, ఇది చూడగా సూర్యుని క్రింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను, అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను కనబడెను గనక బ్రతుకుట నాకు అసహ్యమాయను అని ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం పదిహేడు వచనంలో సొలొమోను తేల్చి చెప్పాడు. నేటి కాలంలో అనేకులు వెతుకుతున్నట్లుగానే సొలొమోను కూడా జీవిత పరమార్థాన్ని, భవిష్యత్తు యొక్క నిజమైన నిరీక్షణను గూర్చి తెలుసుకొనుటకు ప్రయత్నించాడు. అయితే వర్తమానములో సంతృప్తిని, భవిష్యత్తును గూర్చిన నిరీక్షణను యేసుక్రీస్తుతో సజీవమైన సంబంధం కలిగి జీవించుట వలననే పొందగలమని మనం గ్రహించాలి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.